Welcome to P M seven Media. Telugu cine రంగంలో చైల్డ్ ఆర్టిస్ట్గా ఎన్నో సినిమాల్లో నటించింది. ఆ తర్వాత కథానాయికగా వెండితెరపై ఓ వెలుగు వెలిగింది. ప్రముఖ స్టార్ హీరోల సరసన నటించి తెలుగు ప్రజల హృదయాల్లో తనకంటూ ప్రత్యేక స్థానం సంపాదించుకుంది. ఇప్పుడు బుల్లితెరపై అత్తగా, అమ్మగా పాత్రలో కూడా కనిపిస్తుంది. అలాగే ఈమెలో ఓ పవర్ఫుల్ విలన్ కూడా దాగి ఉందంటుంది. ఒకప్పుడు క్యూట్ లుక్స్తో చూపులతోనే గాలం వేసిన ఈ చిన్నది పవర్ స్టార్ పవన్ కళ్యాణ్తో కూడా హీరోయిన్గా చేసి హిట్ కొట్టింది. మరి ఎవరా స్టార్ హీరోయిన్ తెలుసుకుందామా? టాలీవుడ్ ఇండస్ట్రీలో ఒకప్పుడు రాశి స్టార్ హీరోయిన్. బాలనటిగా సినీ రంగంలోకి అడుగుపెట్టింది. చిన్న వయసులోనే చైల్డ్ ఆర్టిస్టుగా అనేక చిత్రాల్లో నటించింది. ఆ తర్వాత కథానాయికగా ఓ వెలుగు వెలిగింది. అందం, అభినయంతో కుర్రకారును ఉర్రూతలూగించింది. తక్కువ సమయంలోనే ఓ రేంజ్ ఫాలోయింగ్ సొంతం చేసుకుంది రాశి. పవన్ కళ్యాణ్, శ్రీకాంత్, జగపతి బాబు వంటి స్టార్ హీరోల సరసన నటించి మెప్పించిన ఈ హీరోయిన్ ఆ తర్వాత విలన్ పాత్రలోనూ అదరగొట్టింది. ముఖ్యంగా సూపర్ స్టార్ మహేష్ బాబు నటించిన ఓ సినిమాలో పవర్ఫుల్ విలన్ క్యారెక్టర్లో అదరగొట్టింది రాశి. అటు పవన్ కళ్యాణ్ భార్యగా కనిపించిన ఈ హీరోయిన్ ఆ తర్వాత మహేష్ సినిమాలో విలన్గా కనిపించి ప్రేక్షకులను ఒక్కసారిగా షాక్ ఇచ్చింది. ప్రస్తుతం బుల్లితెరపై పలు సీరియల్లో అత్తగా, అమ్మగా కనిపిస్తుంది. ఇప్పుడిప్పుడే సినిమాల్లోకి రీ ఎంట్రీ ఇస్తుంది రాశి. పవన్ కళ్యాణ్ రాశి కాంబోలో గోకులంలో సీత అనే సినిమా వచ్చింది. ముత్యాల సుబ్బయ్య దర్శకత్వం వహించిన ఈ సినిమా అప్పట్లో సూపర్ హిట్ అయింది. ఆ తర్వాత కొన్నాళ్లకు మహేష్ బాబు నటించిన నిజం సినిమాలో విలన్ పాత్రలో అదరగొట్టింది. ఇందులో గోపీచంద్ భార్యగా కనిపించింది. హీరోయిన్గా కెరీర్ మంచి ఫామ్లో ఉండగానే నెగిటివ్ రోల్లో ఊహించని విధంగా కనిపించి అభిమానులకు షాక్ ఇచ్చింది. రాశి తన పెళ్లి తర్వాత కొన్నాళ్ళు సినిమాలకు దూరంగా ఉంది. ఇప్పుడు బుల్లితెరపై బిజీగా ఉంది. తెలుగు సినిమాల్లో ఒకప్పుడు విపరీతమైన క్రేజ్ ఉన్న హీరోయిన్లో రాశి ఒకరు. అటు ఫ్యామిలీ ఆడియన్స్, ఇటు యూత్ ఎక్కువగా ఇష్టపడే హీరోయిన్ ఆమె. చైల్డ్ ఆర్టిస్ట్గా సినిమాల్లోకి ఎంట్రీ ఇచ్చిన ఈ హీరోయిన్ ఆ తర్వాత కథానాయికగా సత్తా చాటింది. సాంప్రదాయ లుక్లో కనిపిస్తూనే అందం, నటనతో ప్రేక్షకులను కట్టిపాడేసింది. అయితే ఇండస్ట్రీలో పవన్ కళ్యాణ్ హీరోయిన్గా, మహేష్ బాబు సినిమాలో విలన్గా కనిపించి అందరినీ ఆశ్చర్యపరిచింది రాశి. ఇది ఆమె సినీ కెరీర్లో ఓ గుర్తుండిపోయే ఘటన.